ఓం నమో వెంకటేశాయ. తిరుపతి నియోజకవర్గంలో
మొత్తము దగ్గర దగ్గర ఒక నూట యాభై రెండు వందల కాంప్లెక్స్ వంద
ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా ప్రజల దగ్గర నుంచి
మొత్తం ఉండేది. ఇవన్నీ కొనుగోలుదారులు ఒక డెబ్బై ఎనభై మంది ఉన్నాం అంతే.
అర్జీలు స్వీకరించి, వినతులు స్వీకరించి, వారి యొక్క అవసరాలు, వారి యొక్క రకరకాలైన ఇళ్ళు లేవని, పెన్షన్స్ లేవని, కాలువలు నీళ్లు పొంగి రోడ్లేకి వస్తున్నాయని,
వాళ్ళు లాస్ట్ లాస్ట్
మా ఆ స్థలాన్ని ఆక్రమించుకున్నారని ఇప్పటి వరకు చాలా సమస్యలు వస్తున్నాయి.
అదే లాస్ట్ పాలక వర్గంలో చేసినారు, లీగల్గా వేస్తాం మాత్రం చేసినారు. మాకు కూడా చేస్తామని లోపల పోయినారు.
ఖచ్చితంగా ఈ ప్రజా దర్బార్లో వచ్చిన వినతులన్నింటినీ కూడా ఒక వారం రెండు వారాలు లోపల పరిష్కరించి వాళ్ళతో మళ్ళా నేరుగా మాట్లాడి, అధికారులు కూడా ఇక్కడ municipal deputy commissioner,
మాకు కూడా స్థిరాస్తి క్లియర్గా చెప్పు. అప్పుడు వాళ్ళు కూడా చేస్తారు. న్యాయమైన సంబంధించిన ఇప్పుడు లోపల వాళ్ళ అవసరాలకు అమ్ముకున్నారు, మా పరిపాలన మేము కొనుక్కున్నాము. Proceedings ready,
M R O, D T మన డిటి గారు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఏడీ గారు, ఏఈ గారు, ఇంకా సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఉన్నారు.
రిజిస్ట్రేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయినా రెడీగా ఉన్నాయి అక్కడ. మాకు ఇంకెవ్వడం ఆలస్యం అద్దె మళ్ళా కోర్టులో పెట్టుకున్నాం.
ఇక్కడ పరిష్కారం అయ్యే సమస్యలు ఇక్కడికే పరిష్కరించి వాళ్ళకి చెప్పి, పరిష్కారం కానిది పదహైదు రోజుల్లో ఖచ్చితంగా కూడా అవి పరిష్కరిస్తాం. ఒకటి రెండు ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళకి చేస్తాం. అంతేకాకుండా మన ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కలిసి ఒక పక్క అభివృద్ధి, ఇంకొక పక్క సంక్షేమం, రెండింటిని సమతుల్యంలో చేసుకుంటూ ఇంకొక పక్క సంక్షేమ పథకాలు కూడా సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించి ముఖ్యంగా మహిళలకు అవసరమయ్యే పథకాలన్నింటినీ కూడా ప్రవేశపెట్టి మహిళలకు ఇస్తున్నారు. ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేదల ప్రజల పట్ల, సంక్షేమం పట్ల అన్ని సౌకర్యాలు చేస్తుందనేసి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికి తొమ్మిది నెలలు పది నెలల కాలంలోనే ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు ఒక పక్క ముఖ్యమంత్రి గారు, ఒక పక్క ఉప ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. ఇంకా కూడా చేస్తారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా కూడా ఈ ప్రజా దర్బారు కార్యక్రమాన్ని ప్రతి శనివారం కూడా ఎమ్మెల్యే పార్టీ ఆఫీస్ నందు ప్రజా దర్బారు కార్యక్రమం జరుగుతుంది. ప్రజలందరూ కూడా నేను కోరుకునేది అంటే తిరుపతి నియోజకవర్గ ప్రజలు ఏ సమస్య ఉన్నా ఇక్కడికి వచ్చి తెలియజేయండి, ఖచ్చితంగా మాకు చేస్తాం. అంతేకాకుండా మేము కూడా నేరుగా మీ దగ్గరికి వార్డు బాట వచ్చే ప్రయ ప్రయత్నిస్తాం, త్వరలోనే ప్రయత్నం ప్రయత్నిస్తాం. దాన్ని కూడా ప్రజల దగ్గరకే వెళ్ళి వాళ్ళ దగ్గర అవసరాలు ఏమేమి ఉన్నాయో మేము కూడా ప్రజల దగ్గర పోయి వాస్తవాలు కూడా తెలుసుకునేదానికి శ్రీకారం చుడతామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.